అందరికీ నమస్తే అండి. ఇక్కడ వీడియో ప్లే చేస్తున్నాను చూడండి. ఎవరైనా ఎన్నికల ప్రచారం అంటే చేసింది చెప్పుకుంటారు, భవిష్యత్తులో చేసేది చెప్పుకుంటారు, లేదంటే ప్రతిపక్షాల వైఫల్యాల గురించి మాట్లాడుకుంటారు, లేదంటే మా ప్రభుత్వంలో మేము పలానా పీకేమై అని చెప్పేసి అని చెప్పుకుంటారు. మా దరిద్రం ఏంటంటే వీళ్ళ క్యాంపెయినింగ్ ఎలా ఉంటుందంటే, ఇక మహిళలను తీసుకొచ్చి ఇలా బల్లెక్కించి వాళ్ళ చేత డ్యాన్సులు వేపిస్తారన్నమాట. వాళ్ళ ప్రచార పిచ్చ కోసం వాళ్ళు ఎంతకన్నా దిగజారిపోతారు అనడానికి ఇది ఒక నిదర్శనం. సిగ్గు అనిపించట్లేదయ్యా? ఇదే జరిగే ఇదే మీరు చేసేది కాదు. ఇలాంటి ఇలాంటి సంఘటనలు ఇలాంటి ప్రచారాలు మనం చేయించుకుంటే రేపొద్దున మహిళలు ఇదైపోరా, వాళ్ళ పరువు తీసేసినట్టు అవ్వదా? చేసింది చెప్పుకోవడం మానేసి రాష్ట్రంలో ఉన్న యువతను పూర్తిగా సర్వనాశనం చేసేసారు అంతే. ఈ ఎలా అని చెప్పేసి అనే కాదు, అన్ని రకాలుగా, ఒకటని కాదు. మన ప్రచార పిచ్చ కోసం ఎంతకన్నా దిగజారిపోతాం అనడానికి ఎలాంటి బోల్డ్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, ఒకటి రెండు కాదు. ఇకనైనా మీ ప్రచార పిచ్చి ఈ గట్టి పెట్టండి. ఈ రికార్డింగ్ డ్యాన్సులు, లేదంటే ఆ ఇన్స్టాగ్రామ్లో ఎవరైతే ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ చేత రీల్స్ చేయించుకోవడాలు, వాళ్ళ చేత భజన చేయించుకోవడాలు. ఇది తెలంగాణ నుంచి కూడా, తెలంగాణ ఉన్నవాడు ఏడాడు ఎంత పిల్లోడు ఉంటాడు, ఆడు ఆడు ఎంత ఉంటాడు ఆడు, వాడు కూడా వాళ్ళ చేత కూడా. నేను జగన్మోహన్ రెడ్డి అంటే ఏందో అనుకున్నా, స్లాంగ్ తెలంగాణ స్లాంగ్లోనే. జన జగన్మోహన్ రెడ్డి ఎందుకు తిడతారు భయ్, ఏందో అనుకున్నా నేను. కానీ నిజంగా చూసిన తర్వాత తెలిసింది గ్రేట్ లీడర్ అయినా. మళ్ళీ ఆయన్నే గెలిపించుకోరు మీరంతా. ఆ స్కూల్ ఎగ్గొట్టేశాడు, అక్కడ స్కూల్ ఎగదొబ్బేసాడు, స్కూల్కి వెళ్ళాడు. సర్లే ఎంత మంచి స్పీచ్ ఇచ్చాడు కదా అని చెప్పేసి అని వాడు ప్రొఫైల్లోకి వెళ్ళి చూస్తే అన్నీ అమలేకల బూతులే, అన్ని లకారాలతో ఉన్న రీల్సే. నిన్న మొత్తం పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు ఉండే వాడికి. ఆడి చేత కూడా ఉపన్యాసాలు ఇప్పించాడుమే. అమలేకల బూతులు తిట్టుకున్న వాళ్ళందరినీ తీసుకొచ్చి, నేను వీళ్ళ గురించి మాట్లాడట్లా చెప్తున్నా, కొద్దిగా సిగ్గుపడండి ఎక్కడైనా కానీ. ఇలాంటి పనికిమాల పనులు, ఇలాంటి లోపల పనులు మానేయండి.